వరికుంటపాడు మండలం తూర్పు రొంపిదొడ్ల గ్రామంలో తెదేపా అభ్యర్థి కాకర్ల సురేష్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రామానికి చెందిన కొన్ని ఎస్టీ కుటుంబాలని బలవంతంగా కండువాలు కప్పి పార్టీలో చేరినట్లు సోషల్ మీడియాలో తమ బ్యాచ్ చేత వైరల్ చేయించారు. అయితే బలవంతంగా పార్టీలో చేర్చిన వారు కాకర్ల సురేష్ తమ గ్రామాన్ని వదిలి పక్క గ్రామానికి వెళ్లగానే వాళ్లంతా మండల కేంద్రమైన దుత్తలూరు పార్టీ నియోజకవర్గం కార్యాలయంలో ప్రియతమ ఉదయగిరి నియోజకవర్గం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి తనయుడు ఉదయగిరి నియోజకవర్గం యువనేత భవిష్యత్ తరాల ఉదయగిరి నియోజకవర్గం ప్రజల ఆశాకిరణం మేకపాటి అభినవ్ రెడ్డి వద్దకు వెళ్లి తిరిగి వైసీపీ కండువాలు కప్పించుకున్నారు. ఈ సందర్భంగా తిరిగి పార్టీ కండువాలు కప్పుకున్న తూర్పు రొంపిదొడ్ల ఎస్టీ కాలనీ ప్రజలు మాట్లాడుతూ బలవంతంగా పార్టీ కండువాలు కప్పితే మా గుండెల్లో కొలువై ఉన్న జగనన్నని మాకెవరూ దూరం చేయలేరని, మా బ్రతుకులలో వెలుగులు నింపిన జగనన్నకే మా మద్దతు, మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్నకే మా ఓటు అని తెలిపారు.